హలో ఎవ్రీవన్, ఈరోజు నేను Grill గురించి చెప్పాలనుకుంటున్నాను. Grill Party అనేది యూరోప్లో చాలా ఫేమస్, అందరూ చేసుకుంటూ ఉంటారు సమ్మర్లో. సో దీన్ని ఎలా చేసుకుంటారు, ఏమేమి దీనిపైన కుక్ చేసుకుంటారు అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నాను ఈరోజు మీకు.
దీన్ని బార్బిక్యూ అని కూడా అంటారు. Grill అనేది దీనిపైన చేసుకుంటూ ఉంటాము. యాక్చువల్గా దీంట్లో కూడా రకాలు ఉంటాయి. ఒకటి వచ్చేసి బొగ్గుల Grill అని, ఎలక్ట్రిక్ Grill అని, ఇంకా గ్యాస్ Grill అని ఉంటాయి. మేమైతే బొగ్గుల Grill తీసుకున్నాము కావాలని, ఎందుకంటే ఇట్లా అవుట్డోర్లో ఇట్లా సరదాగా చేసుకోవడానికి బాగుంటుందని.
ఇంకా బొగ్గుల Grill పైన కాల్చినటువంటి ఫుడ్ ఐటమ్స్ చాలా టేస్టీగా కూడా ఉంటాయి.
ఇది మేము ఇప్పుడే ఓపెన్ చేసాము. ఇంతకుముందు మేము ఎప్పుడు మా ఫ్రెండ్స్ వాళ్ళ గ్రిల్స్లోనే పార్టీస్కి వెళ్ళే వాళ్ళం, చేసుకునే వాళ్ళం. ఫస్ట్ టైం మా ఇంట్లో మేము చేసుకుంటున్నాము. దీనికోసం ఈ బొగ్గులు కూడా కొనుక్కోవాలి. ఇది దీనికంటూ స్పెషల్ బొగ్గులు ఉంటాయి, Grill బొగ్గులు. అవి కొనుక్కొని ఆ బొగ్గులతోనే దీనికి ఫుడ్ ఐటమ్స్ని బార్బిక్యూ కానీ Grill కానీ చేసుకుంటాము.
ఇప్పుడు ఈ బొగ్గుల్ని ఇందులో వేస్తాము. దీంట్లో ఇప్పుడు వీటిని అంటించడానికి కూడా ఒకటి ఉంటుంది, దాంతో అంటిస్తారు. సో దాన్ని, ఇది వైట్దే, అది అంటించేది, నాకు పేరు అంతగా తెలీదు. సో దాన్ని వేసి అంటించుకుంటున్నాము. జస్ట్ లైక్ మనం కిరోసిన్ పోసి అంటించుకుంటాం కదా నార్మల్గా, అలాంటిదే అనుకోండి. ఇంకా సో ఫైనల్గా మన పొయ్యి అయితే అంటుకుంది, ఈ ఇక్కడ కనిపించేస్తుంది కదా. సో బొగ్గులన్నీ అంటుకున్న తర్వాత ఇంకా నార్మల్గా మనం స్టార్ట్ చేస్తాం ఇంకా బార్బిక్యూ చేసుకోవటం. ఇక్కడ పైన ఇండికేటర్లో చూపిస్తుంది ఎంత డిగ్రీ సెంటీగ్రేడ్ ఉంది లోపల టెంపరేచర్ అనేది. సో దాన్ని బట్టి మనం కాల్చుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ బొగ్గులన్నీ అంటుకున్నాయి. ఇప్పుడు ఇంకా మనం Grill start చేసుకోవచ్చు. ఇప్పుడు ఫుడ్ ఐటమ్స్ని Grill చేసుకోవటం. యాక్చువల్లీ నేను ఆల్రెడీ చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను నైటే Grill చేసుకోవడానికి అనేసి. సో అదే చికెన్ ఇప్పుడు తీసుకొచ్చేసాను. ఇప్పుడు దీనిపైన Grill చేసుకుంటాము. సో ఇప్పుడు మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టేసుకున్న చికెన్ లెగ్ పీసెస్ అన్నింటినీ ఇక్కడ పైన పెట్టేసుకున్నాము. సో ఇప్పుడు వీటన్నింటినీ కాల్చుకుంటాము. ఇలా మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో తీసి తిప్పుకుంటూ కాల్చుకోవాలి. సో ఫైనల్గా మంచిగా తక్కువ ఫ్లేమ్ పైన కాల్చుకుంటే ఏంటంటే మంచి కుక్ అవుతాయి లోపల వరకు. ఎక్కువ ఫ్లేమ్ పైన కాల్చుకుంటే సరిగ్గా కుక్ అవ్వవు, చూసుకోవాలి, జస్ట్ మాడిపోతాయి. సో ఫైనల్గా మన లెగ్ పీసెస్ అయితే రెడీ అయిపోయాయి. ఇలాంటి బ్రెడ్స్ని కూడా Grill చేసుకుంటారు ఇక్కడ. సో ఇప్పుడు దీన్ని కూడా Grill చేసుకుందాము. ఇంకా ఇవి చికెన్ బ్రెస్ట్ పీసెస్ ఉంటాయి కదా, ఆ పీసెస్ క్యాప్సికము, ఆనియన్ ఇలా పుల్లలకి గుచ్చి చేస్తూ ఉంటారు. సో వాటిని ఇలా కాల్చుకుంటూ ఉంటారు.
ఇంకా చీజ్ ఉంటుంది, ఇంకా ఇది చికెన్ రోస్ట్, ఇలాంటివన్నీ కాల్చుకునేటివి ఇక్కడ మా సూపర్ మార్కెట్స్లలో దొరుకుతూ ఉంటాయి చాలా వరకు. సో ఎవరికి నచ్చినవి వాళ్ళు తెచ్చుకొని Grill చేసేసుకుంటారు. యాక్చువల్గా ఇలా బొగ్గుల Grill అయితే అనేది దానికి పొగ వస్తుంది కదా, ఈ పొగ వస్తుంది కాబట్టి దీన్ని ఎక్కడ పడితే అక్కడ చేసుకోవద్దు. ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్లలో అయితే అలౌ, అపార్ట్మెంట్స్లలో అయితే అసలు అలౌ ఉండదు. పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది ఇక్కడ చేసుకోవడానికి Grill. ఇంకా జర్మనీలో కొన్ని ప్లేసెస్ అయితే ఉంటాయి Grill చేసుకోవడానికి, Grill ప్లట్స్ అని. అపార్ట్మెంట్స్లలో ఉండేవాళ్ళు ఎక్కువగా ఆ ప్లేసెస్కి వెళ్ళి Grill తీసుకెళ్ళి ఫ్రెండ్స్ అందరూ కలిసి చేసుకుంటూ ఉంటారు. యాక్చువల్గా ఇంకా సీజన్ స్టార్ట్ అవ్వలేదు, జస్ట్ మాకు ఇంకా సమ్మర్ స్టార్ట్ అవ్వలేదు, కానీ మాకు టెంపరేచర్లు బాగానే ఉన్నాయి. సో కొత్త Grill కొన్నాం కదా అనేసి మేమైతే Grill చేసుకుంటున్నాము. యాక్చువల్గా చిన్న డిసప్పాయింట్మెంట్ అయింది. మేము Grill చేసుకున్న రోజు చిన్నగా వర్షం వచ్చింది, బట్ మరీ ఎక్కువ కాదు కాబట్టి ఇంకా చేసుకున్నాము. కానీ ప్రాపర్గా ఇంకా ఎంజాయ్ అయితే చేయలేకపోయాము వర్షం వల్ల. కొంచెం వెట్ వెట్ అయింది ఆ గ్రాస్ అంతా. సో మేము బయట కూర్చోలేక పిల్లలు అందరం కలిసి ఇంట్లోనే కూర్చున్నారు ఇంకా. సో ఇది మా Grill party. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.